B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలం ఇనుమడుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ 14వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మండల నాయకులతో కలిసి కేక్ కట్ చేసి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కేకును పంచిపెట్టారు. కోవూరు మండలం ఇనుమడుగు గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం, రెండు రైతు భరోసా కేంద్రాలు, వాటర్ ట్యాంక్ మరియు చెర్లోపాలెం పంచాయతీలో రైతు భరోసా కేంద్రంను కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ సలహాదారుల సభ్యులు దొడ్డారెడ్డి నిరంజన్ బాబురెడ్డి, AMC chairman Pachipala Radhakrishna Reddy, MPP Tummalapenta Parvathi, ZPTC Kavaragiri Srilatha, ఉప MPP Shivuni Narasimhulu Reddy, PAC chairman Mallikarjun Reddy, MAB chairman Hariprasad Reddy పాల్గొన్నారు.
14వ సంవత్సరానికి అడుగుతున్న శుభ సందర్భంలో సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారిని కేక్ కట్ చేయాల్సి.
జై జగన్, జై జగన్, జిందాబాద్ జిందాబాద్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
ఇనమడుగు గ్రామంలో 43,60,000తో గ్రామ సచివాలయ భవనం, 21,60,000తో రైతు భరోసా కేంద్రాన్ని మనం ప్రారంభించాం. ఇనమడుగు 2లో కూడా 21,60,000తో రైతు భరోసా కేంద్రం ఈరోజే ప్రారంభించబోతున్నాం. చెర్లోపాళెంలో కూడా రైతు భరోసా కేంద్రానికి ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నాం. ఇనమడుగు గ్రామంలో పంచాయతీకి సంబంధించి 79,41,000తో జలజీవన్ మిషన్ కింద ఓవర్ హెడ్ ట్యాంకు, పైప్ లైన్లతో సహా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ద్వారా సురక్షిత తాగునీటి సౌకర్యం కల్పిస్తున్నాం. మొత్తం 1,88,00,000 దానికి శాంక్షన్ చేశాం. ఈ సచివాలయంకి స్థలదాత వసంతన్న, అనురాధ చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు గండవరం వసంత కుమార్ రెడ్డి గారు, నాగార్జున రెడ్డి గారు స్థలం ఇచ్చినారు. వీళ్ళు స్థలం ఇవ్వబట్టే ఈడ సచివాలయం కట్టగలిగాం. ఈ స్థలం వాల్యూ వచ్చేసి దాదాపు 40 లక్షలు. భగవంతుడు అందరికీ డబ్బిస్తాడు, కానీ మంచి మనసు అనేది కొంతమందికే ఇస్తాడు. పేదలను ఆదుకోవడం కానీ, మన గ్రామాల్లో మనకు ఆ భగవంతుడు ఇచ్చిన డబ్బుతో ఏదో ఒకటి ప్రజలకు సేవ చేయాలనే మనసు రావడం చాలా గొప్ప విషయం. గండవరపు వసంత కుమార్ రెడ్డి గారిని, నాగార్జున రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.